జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని భాగము రెండు, మనుస్మృతి అంటే మనుధర్మశాస్త్రం విభాగము పన్నెండు. మనము ఇతరులను అవమానించుట ఎట్టి అధర్మము అనే భాగం చూద్దాం. మనం ఎన్నడూ కూడా ఉత్తమ పురుషులను, జ్ఞానులను, ఉత్తమ బ్రాహ్మణులను, ఉత్తమ విప్రులను, విద్యను గరిపే ఉపాధ్యాయులను, బ్రహ్మోద బ్రహ్మోపదేశం చేసిన గురువును అంటే పరమ గురువును కానీ మనం అవమానపరుస్తూ మాట్లాడరాదు. అది పరమ అధర్మము. అలాగనే కుంటివారిని, గుడ్డివారిని, అంగవి అంగవిహీనులను అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ని కూడా మనం ఎన్నడూ అవమానకరంగా మాట్లాడరాదు. అలాగనే రాజును, పై అధికారిని మనం అవమానిస్తూ మాట్లాడరాదు. ఒకటి, మనం చూసినది చూసినట్లు చెప్పడమే ధర్మము. ఇది ఏ స్థూల ధర్మం. మనం ఏది చూసామో ఏది విన్నామో అలాగే చెప్పాలి. దాన్నే స్థూల ధర్మము ధర్మము అంటాం. అయితే మనం చూసిన దానిని విన్నదానిని అలాగనే చెప్పునప్పుడు ఇతరుల ప్రాణములకు హాని కలుగుతుంది, వాళ్ళ ప్రాణములు పోతున్నాయి అని తెలిస్తే మాత్రము అట్టి నిజాన్ని వాస్తవాన్ని చెప్పకపోవుటయే ధర్మము. ఇది ఏ ధర్మ సూక్ష్మం. ఒకని ప్రాణము కాపాడుటయే చాలా ఉత్తమ ధర్మం. అది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. అలాగనే బ్రహ్మ ముహూర్తమునకు ముందు మధ్యాహ్నం సూర్యుడు నడినెత్తిపైన ఉన్నప్పుడు మరియు దొంగ పనులు చేసి జీవించేవారు, దారి దోపిడీలు చేసేవారు, కసాయి వారు అంటే జంతువులను కోసి తినేవాళ్ళు, మరియు తల్లిదండ్రులను అన్నం పెట్టక హింసించి బయటకు నెట్టివేసేవారితోనూ, నిష్కారణంగా భార్యను హింసించి పరిత్యజించిన వాడితోనూ, రాజుపై కుట్రలు చేయు వాడితోనూ, ధనము కోసం అన్నదమ్ములను అక్కచెల్లెలను మోసగించు వారితోనూ ఎన్నడూ కూడా మనం ప్రయాణం చేయరాదు.
ఒకవేళ తప్పనిసరిలో ప్రయాణం చేస్తే అట్టి పరిస్థితులలో వారితో లఘు సంభాషణ మాత్రమే చేయాలి, ఎక్కువ సంభాషణ చేయరాదు. వీలైనంత వరకు వారితోని ఒంటరిగా ఎన్నడూ ప్రయాణం చేయరాదు. ఒంటరిగా ప్రయాణం చేస్తే ప్రాణహాని ఉంటుంది. అలాగుననే మల విసర్జన చేసిన తరువాత స్నానము చేయకుండా, మూత్ర విసర్జన చేసిన తరువాత కాళ్ళు కడగకుండా గుడికి వెళ్ళరాదు, అమ్మా నాన్నలను ముట్టుకోరాదు, గురువును తాకరాదు, సూర్య నమస్కారములు కూడా చేయరాదు అని చెప్పుకొచ్చారు భృగువు. ఇంకా ఋషులారా వినండి, తమ ఇంటికి తమ ఆశ్రమానికి తన తల్లి కానీ గురువు కానీ తండ్రి కానీ రాజు కానీ ఋషులు కానీ మునీశ్వరులు కానీ వచ్చినప్పుడు వారు తనకన్నా పెద్దవారైతే లేచి వారికి నమస్కరించి తను కూర్చున్న సీటును, అంటే తను కూర్చున్న ఆసనాన్ని వారికి ఇవ్వాలి, కూర్చోబెట్టాలి, గౌరవించాలి. వచ్చిన వారు తనకన్నా చిన్నవారైతే వారిని ఆశీర్వదించాలి, గౌరవించాలి. ఇలా చేయుట ధర్మము మానవుడికి. తదుపరి అతిథి మర్యాదల విషయం వచ్చేసరికి అతిథి అతిథిగా ఉండడానికి అర్హుడా కాదా అని ఇంతకుముందు చెప్పుకున్నాం. ఆ నిబంధనలు పాటిస్తూ అతిథిని గౌరవించాలి. అతిథిగా అతడు అర్హుడైతేనే అతిథిగా అతన్ని ఉంచాలి. అతిథిగా అతడు అర్హుడు కాకపోతే మనం అతనిని అతిథిగా స్వీకరించాల్సిన అవసరమే లేదు. తదుపరి తల్లిదండ్రుల పాదపూజ ఎవడు చేస్తాడు? అతడు సర్వదేవతలకు పూజ చేసిన ఫలితాన్ని పొందుతాడు. మనం ఈ విషయాన్ని మనం శివపురాణంలో, స్కందపురాణంలో కూడా చూస్తాం. విఘ్నేశ్వర విజయంలో శివపార్వతులను ముమ్మారు ప్రదక్షిణం చేసి నమస్కరించిన విఘ్నేశ్వరుడు సర్వ గణములకు అధిపతి అయ్యాడు. ఎందుకు? తల్లిదండ్రులకు నమస్కరించి ప్రదక్షిణం చేయటం వల్ల అతను భూమండలంలో గల ముప్పది ఆరు వేల పుణ్యనదులు తీర్థములలో స్నానం చేసిన ఫలితాన్ని పొందాడు. కనుక తల్లిదండ్రులకు నమస్కరించకుండా, గౌరవించకుండా, పూజించకుండా అతను ఎట్టి దైవాన్ని పూజించిన గౌరవించిన అతనికి ఆ ఫలితము రాదు అని చెప్పుకొచ్చారు భృగు మహర్షి.
అలాగనే ఏ గృహములో అకాల మరణాలు సంభవిస్తుంటాయి అంటే ఆ గృహములో భార్య పైన భర్తకు ప్రేమ లేదు, గౌరవం లేదు, ఆదరణ లేదు. అలాగనే భర్త పైన ఆ భార్యకు గౌరవం లేదు, అతనిని అనుసరించదు, పాతివ్రత్యంతో ఆ స్త్రీ ఉండదు. అట్లాంటి గృహములలో అకాల మరణములు జరుగును అని చెప్తున్నారు ఋషి. అలాగనే అత్తమామలను ఏ స్త్రీ అంటే భార్య, ఒక గృహిణి గౌరవించదో ఆమెకు శుభములు కలుగుట బహు దుర్లభము. అంటే అత్తమామలను గౌరవించినప్పుడు ఒక్క భర్తనే గౌరవించడం కూడా అతని పాతివ్రత్యంలో ఆమెకు కొంచెం లోపం వస్తుంది. అది ఎందుకంటే భర్త తర్వాత అత్తమామలను గౌరవించాలి, ఆ తర్వాత దైవాన్ని పూజించాలి. పెళ్ళైన తర్వాత స్త్రీకి భర్త, అత్తమామలే ముఖ్యులు, ఆ తదుపరి కన్న సంతానం ముఖ్యులు. అలాగే ఇంటి ఇల్లాలు సౌభాగ్యము దీర్ఘముగా ఉండాలంటే ఆమె తప్పక ఉత్తమ గృహస్థురాలు అవ్వాలి. అంటే భర్తను గౌరవించాలి, భర్తని అనుగమించాలి, పాతివ్రత్యంతో ఉండాలి. భర్త గురించి తప్పుడు మాటలు ఇతరులు చెప్పరాదు. అత్తామామలను గౌరవించాలి, వారి శుశ్రూష చేయాలి. అప్పుడు తప్పక ఆ గృహం ఫరిడవిల్లుతుంది. అలాగనే ఆ భార్యను కూడా ఆ భర్త గౌరవించాలి, అత్తామామలు కన్న కూతురులాగే గౌరవించాలి. అట్లాంటి గృహమే ఫరిడవిల్లుతుంది. ఆ గృహములలో శుభములు మెండుగా జరుగుతాయి, అశుభములు జరగవు అని చెప్పుకొచ్చారు భృగు మహర్షి. జై శ్రీమన్నారాయణ.